Welcome to Right News political remark కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో దారుణ పరాజయం అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ పునర్వ్యవస్థీకరణ అంటూ ముప్పై మూడు మందితో కూడిన పార్టీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీని ప్రకటించాడు. ఈ కమిటీలో ప్రకటించిన ముప్పై మూడు మంది సలహాలు సూచనలతో పుంజుకుని తిరిగి రాష్ట్రంలోకి అధికారంలోకి వస్తామని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే జగన్ ప్రకటించిన ఈ కమిటీకి స్టేట్ కోఆర్డినేటర్ గా సజ్జల రామకృష్ణారెడ్డి పేరును ప్రకటించడంతోనే అసలు అయోమయం ఆ పార్టీలో మొదలయ్యింది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అన్నింటా తానై ఉండి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వ ప్రధాన సలహాదారునిగా ఉంటూ ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించిన విషయాలపైన ఇట్టే ప్రెస్ మీట్లు పెట్టేస్తూ అటు పార్టీకి ఇటు ప్రభుత్వానికి పెద్ద వారధిగా ఉంటూ రాష్ట్రంలో ఎవరైనా సరే తన తర్వాతే మిగిలిన వారంటూ అనే చందంగా ఓ రకంగా అప్పటి సీఎం జగన్ సైతం వెనక్కి నెట్టి అత్యధిక మార్లు మీడియాలో కనిపించి రాష్ట్ర ప్రజలందరిచే సకల శాఖ మంత్రిగా పేరుగాంచి ఓ రకంగా ఆ పార్టీని ప్రజల మధ్య నవ్వుల పాలు చేసిన సజ్జలకు తిరిగి జగన్ పిఎస్సి స్టేట్ కోఆర్డినేటర్ బాధ్యతను అప్పగించడం ఏంటి అని ఆ పార్టీలోని నాయకులు కార్యకర్తలు పెదవి విరుస్తున్నారు. ఈ విషయంపై నేరుగా జగన్ ని ప్రశ్నించలేని కొందరు పార్టీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీకి విషయాన్ని తెలియజేస్తూ సకలం సజ్జలకే సమర్పిస్తే పార్టీ పరిస్థితి ఏంటి, మేము పార్టీలో ఉండాలా, అసలు పార్టీ ఉంటుందా అంటూ ఘాటుగా తమ అసంతృప్తిని వ్యక్తం చేశారని బోగట్ట. వైఎస్ఆర్సీపీ పునర్వ్యవస్థీకరణ అంటూ కొత్త సీసాల పాత సారా పోయటం కాదని పార్టీకి కొత్త రక్తాన్ని ఎక్కించాలని వారు హితవు పలికారని తెలుస్తుంది. సజ్జల కింద పనిచేయవలసిన అవసరం తమకు లేదని, సజ్జలకు రాష్ట్ర బాధ్యతలను అప్పచెప్పటం అంటే ఓటమిని పక్కన పెట్టుకుని తిరగడమేనని వారు వాపోతున్నారట. కూటమి ప్రభుత్వంపై విపరీతమైన ప్రజా వ్యతిరేకత వచ్చి ఒకవేళ ప్రభుత్వం మారినా మేము సజ్జల కింద ఉండలేమని వైఎస్ఆర్సీపీలోని ఓ వర్గం పెద్దలు అంటున్నారు. మరొక వర్గం వారైతే రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలలేదని, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఈ సజ్జల కింద పనిచేయటం మా కర్మ అంటూ పెదవి విరుస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో మొదలైన ఈ పిఎస్సీ కమిటీ అయోమయానికి తెర ఎప్పుడు పడుతుందో చూడాలి. ఇంతకీ Sajjala Ramakrishna Reddy Y S R C P P S C state coordinator గా ఉండటం కరెక్ట్ అంటారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా రైట్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.